శాంతి భద్రతలకు ప్రాధాన్యం, పెట్టుబడులకు అదే కీలకం. రాజకీయ ముసుగులో నేరాలను ఉపేక్షించకండి. వివేకా హత్య, సింగయ్య మృతి కేసు స్టడీలుగా చూడండి. ఇన్వెస్టిగేషన్లో టెక్నాలజీతో best result, react, reach, respond, result విధానం పాటించండి. ప్రజలతో ఫ్రెండ్లీగా, అసాంఘిక శక్తులు భయపడేలా పనిచేయండి. సోషల్ మీడియా సైకోలను కట్టడి చేయండి. జిల్లా ఎస్సీ జిల్లా ఎస్పీలతో సమావేశంలో సీఎం చంద్రబాబు దిశానిర్దేశం. అమరావతి రాష్ట్రంలో శాంతి భద్రతల పరిరక్షణ తనకు అత్యంత ప్రాధాన్యమైన అంశమని, ఈ విషయంలో రాజీ అనేది లేదని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. లా అండ్ ఆర్డర్ బాగుంటేనే పెట్టుబడులు వస్తాయి, ప్రజలకు ఉపాధి, ఉద్యోగ అవకాశాలు వస్తాయి, రాష్ట్ర గ్రోత్ రేటు పెరుగుతుంది. ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఇదే నా విధానం అని సీఎం అన్నారు. జిల్లాల ఎస్పీల బదిలీ నేపథ్యంలో వారితో సీఎం సమావేశం నిర్వహించారు. శాంతి భద్రతలు సహా పలు అంశాలపై ఎస్పీలకు దిశానిర్దేశం చేశారు. కొందరు ఎస్పీలు నేరుగా సమావేశానికి హాజరు కాగా మరికొన్ని జిల్లాల ఎస్పీలు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా సీఎం చంద్రబాబు మాట్లాడుతూ రాజకీయ ముసుగులో నేరాలను ఉపేక్షించకండి. నేరాల తీరు మారింది. కొత్త తరహా నేరాలు, కొత్త తరహా నేరస్తులు వచ్చారు. ఈ విషయంలో పోలీసులు కూడా అప్డేట్ కావాలి. అప్పుడే శాంతి భద్రతలను పటిష్టంగా కొనసాగించగలం అని సీఎం అన్నారు. ఫ్యాక్షన్ను అంతం చేశాం, రౌడీజాన్ని రూపుమాపాం. అన్ని కోణాల్లో ఆలోచించి మీకు ఎస్పీలుగా అవకాశం ఇచ్చాను. బెస్ట్ పర్ఫార్మెన్స్తో ప్రభుత్వానికి మంచి పేరు తేవాలి. తొలిసారి సీఎం అయిన అయినప్పటి నుంచి నా ఫోకస్ లా అండ్ ఆర్డర్ మీదే ఉండేది. ఫ్యాక్షనిజం, నక్సలిజం, రౌడీయిజం, మత ఘర్షణలు వంటి వాటి విషయంలో చాలా కఠినంగా ఉండేవాడిని. ఫ్యాక్షన్ అణిచివేత కోసం మా పార్టీ ప్రజాప్రతినిధులను కూడా అరెస్టు చేసిన సందర్భాలు రాయలసీమలో ఉన్నాయి. అంత కఠినంగా ఉండటం వల్లనే నాడు ఫ్యాక్షన్ను దూరం చేయగలిగాం. ఫ్యాక్షన్లో ప్రాణాలు కోల్పోయిన వారి పిల్లలను ఎన్టీఆర్ మెమోరియల్ స్కూల్లో చదివించాను. వారు మళ్లీ ఫ్యాక్షన్ వైపు వెళ్లకుండా చర్యలు తీసుకున్నాను. నాడు తెలంగాణలో నక్సల్స్ విషయంలో చాలా భయంకరమైన పరిస్థితులు ఉండేవి. తెలంగాణ పల్లెల నుంచి హైదరాబాద్ సరిహద్దు జిల్లాల వరకు నక్సలైట్లు ఉండేవాళ్లు. దీంతో చాలామంది తెలంగాణ నేతలు ఎన్నికల సమయంలో తప్ప గ్రామాలకు వెళ్లేవాళ్లు కాదు. ఒకసారి పోలీస్ స్టేషన్ పేల్చివేస్తే పోలీసులు వెళ్లటానికి భయపడ్డారు. నేను స్వయంగా వెళ్లి పోలీసులతో స్థైర్యం నింపాను. తర్వాత గ్రే హౌండ్స్ వంటి విభాగాలను తెచ్చాం. దీంతో నక్ నక్సలిజాన్ని అణచివేశాం. నాడు ఉప ప్రధానిగా ఉన్న అద్వానీని ఆహ్వానించి ఈ కార్యక్రమాలు వివరించాను అని సీఎం చంద్రబాబు అన్నారు. కఠినంగా ఉన్నాను కాబట్టే నాపై అలిపిరిలో దాడి చేశారు. నాడు చాలా కఠినంగా ఉన్నాను కాబట్టి అలిపిరిలో నాపై దాడి చేశారు. నాపై దాడి సమయంలో ముందు అది ప్రమాదం అనుకున్నాను, కానీ బాంబు దాడి అని అక్కడికి వచ్చిన ఎస్పీ చెప్పారు. నాతో ఆసుపత్రికి ఎందుకు వచ్చారు? వెంటనే ఆ ఏరియాను బ్లాక్ చేసి సర్చ్ ఆపరేషన్ చేయండి ఆదేశించాను. ఇంకా ఏమైనా క్లైమోర్ మైన్లు ఉంటే తొలగించాలని, వేరే వాళ్లకు వాటితో ప్రమాదం వాటిల్లకుండా చూడాలని పోలీసులకు చెప్పాను. దొరికిపోతామనే భయం ఉంటే నేరాలు తగ్గించవచ్చు. బెజవాడలో రౌడీ వ్యవహారాలు ఎక్కువగా ఉండేవి. సమర్థులైన అధికారులతో ఇక్కడి రౌడీయిజం లేకుండా చూశాం. నాడు కఠినంగా వ్యవహరించడం వల్లనే హైదరాబాద్కు పెట్టుబడులు వచ్చాయి. నేడు బ్రాండ్ అయింది. మనం తీసుకునే నిర్ణయాలు భవిష్యత్తులో అనేక మార్పులకు కారణమవుతాయి అని చంద్రబాబు అన్నారు. రాజకీయ ముసుగులో చేసే నేరాలను కట్టడి చేయండి. ఒకప్పుడు రాజకీయ నాయకులు అవసరానికి రౌడీలను, క్రిమినల్స్ను వాడుకునేవాళ్లు. అయితే నేడు రాజకీయాల ముసుగులో నేరాలు చేస్తున్నారు. పాలిటిక్స్ను క్రిమినల్ క్రిమినలైజ్ చేశారు. వివేకా హత్య విషయంలో ఏం జరిగిందో ప్రతి పోలీసు అధికారి స్టడీ చేయాలి. ఒక దారుణ హత్యను గుండెపోటు అన్నారు, తర్వాత హత్య అన్నారు, తర్వాత నాపై నెట్టారు. సిబిఐ కావాలి అన్నారు, తర్వాత వద్దు అన్నారు. ఇలా ఒకటి కాదు, దేశంలో మరే కేసులోనూ ఎన్ని మలుపులు ఉండవు. పోలీసు అధికారులకు ఇదొక పెద్ద కేస్ స్టడీ. ఇదొక్కటే కాదు, మొన్న మొన్న మన ప్రభుత్వంలో సింగయ్య మృతి ఉదాంతాన్ని గమనించే ఉంటారు. వాళ్ళ కారు కింద పడి వాళ్ళ కార్యకర్త చనిపోతే కూడా పట్టించుకోలేదు. దాన్ని దాచిపెట్టారు. రెండు రోజుల తర్వాత వీడియో బయటపడలేకపోతే ఘటన ఎలా జరిగిందో కూడా తెలిసేది కాదు. ఈ విషయంలో పోలీసు అధికారులు తప్పుడు ప్రచారాన్ని నమ్మారు. చివరికి విషయం బయటపడ్డాక కార్యకర్తపై కారు ఎక్కించిన పార్టీ నేతలే బాధిత కుటుంబంతో ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడించారు. అంబులెన్స్లో ఏదో జరిగిందని చెప్పే ప్రయత్నం చేశారు. అంటే వాళ్ళ క్రిమినల్ పాలిటిక్స్ ఎలా ఉంటాయో మీరు అర్థం చేసుకోవాలి. అలాంటి వాళ్ళు ఉన్న రోజుల్లో మనం ప్రభుత్వాలు నడుపుతున్నామనేది మీరంతా గుర్తుంచుకోవాలి అని ముఖ్యమంత్రి వివరించారు. సాంకేతిక సాయం తీసుకోండి. నేడు నేరాల తీరు మారింది అంటే మీ దర్యాప్తు తీరు కూడా మారాలి. టెక్నాలజీని వంద శాతం ఉపయోగించుకోండి. ఇన్వెస్టిగేషన్లో టెక్నాలజీతో బెస్ట్ రిజల్ట్ ఇస్తుంది. సీసీటీవీలు లేకపోతే పాస్టర్ ప్రవీణ్ మృతిని ప్రభుత్వానికి చుట్టేవాళ్లు. ప్రవీణ్ మృతి విషయంలో వాస్తవాలను టెక్నాలజీతో స్పష్టంగా చెప్పగలిగాం. లేకుంటే రాష్ట్రంలో శాంతిభద్రతలకు ఎంత నష్టం జరిగిందో, ఎన్ని గొడవలు జరిగేవో ఆలోచించండి. ప్రజల్లో ఫ్రెండ్లీగా అసాంఘిక శక్తులు భయపడేలా పనిచేయండి. సోషల్ మీడియా సైకోలను కట్టడి చేయండి. మహిళల వ్యక్తిత్వ హననం చేసే వాళ్లను ఉపేక్షించకండి. సోషల్ మీడియా ఫేక్ ప్రచారాలు, cyber crime, criminal politics big ఛాలెంజ్గా మారాయి. ఫ్రెండ్లీ పోలీసింగ్ ఉండాలి. క్రిమినల్స్కు భయం ఉండాలి. తప్పు చేస్తే దొరుకుతామనే ఆలోచన వస్తే నేరాలు తగ్గుతాయి. ప్రజాప్రతినిధులతో సామరస్యంగా, సమన్వయంతో పనిచేయండి. తప్పు చేస్తే మాత్రం ఏ పార్టీ వాళ్లను అయినా శిక్షించండి. ఈ విషయంలో రాజీ లేదు. మా ఎమ్మెల్యేలు, మంత్రులు చెప్పే దానిలో మంచి ఉంటే పాటించండి. తప్పు ఉంటే చేయమని చెప్పను. మా పార్టీ వాళ్ళు చెప్పరు. ఇది కూటమి విధానం అని సీఎం అన్నారు. రియాక్ట్, రీచ్, రెస్పాండ్, రిజల్ట్ విధానంపై దృష్టి. పోలీసు అధికారులు, సిబ్బంది రియాక్ట్, రీచ్, రెస్పాండ్, రిజల్ట్ అనే విధానంలో పనిచేయాలని ముఖ్యమంత్రి సూచించారు. ఏదైనా తీవ్రమైన ఘటన జరిగిన వెంటనే కింది స్థాయి సిబ్బందిపై వదిలేయకుండా వెంటనే రియాక్ట్ అవ్వండి. అవసరమైన మేరకు క్రైమ్ స్పాట్కు రీచ్ అయ్యి సాధ్య సాక్ష్యాధారాలు సేకరణ, దర్యాప్తులో అవసరమైన చర్యలు చేపట్టండి. మీడియాతో పాటు సామాజిక మాధ్యమాల్లో ఉద్దేశపూర్వకంగా లేక సమాచార రూపంలో జరిగే ప్రచారంపై వెంటనే రెస్పాండ్ అవ్వండి. ముఖ్యంగా ఫేక్ ప్రచారాన్ని తెలిపే కఠిన చర్యలకు వెనుకాడకండి. వ్యక్తిగత సమస్యలతో ప్రభుత్వ సహాయం కోసం వచ్చే వారి పట్ల సానుభూతితో పాటు మానవీయ కోణంలో రెస్పాండ్ అవ్వండి. అదే సమయంలో ప్రతి కేసులో త్వరగా రిజల్ట్ వచ్చేలా దర్యాప్తును పూర్తి చేయండి. పై స్థాయి నుంచి స్టేషన్ హౌస్ ఆఫీసర్ వరకు రియాక్ట్, రీచ్, రెస్పాండ్, రిజల్ట్ విధానాలను అవలంబిస్తే మనది బెస్ట్ పోలీసింగ్ అవుతుంది అని ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. నిరసనల పేరుతో జరిగే కుట్రలను సహించొద్దు. అనేక సమస్యలను దాటుకుని నేడు రాష్ట్రాన్ని గాడిన పెట్టాం. సంక్షేమం, అభివృద్ధిని పట్టాలు ఎక్కించాం. చెప్పిన హామీలు అన్నీ అమలు చేస్తున్నాం. అయితే ఈ సమయంలో రాజకీయ ముసుగులో కొందరు అలజడులు చేయాలని చూస్తున్నారు. ఇలాంటి వారిని ఉపేక్షించేది లేదు. ప్రతిపక్షాలు పర్యటనలు చేసుకోవచ్చు, కార్యక్రమాలు నిర్వహించుకోవచ్చు. నేను వాటికి వ్యతిరేకం కాదు. అయితే చట్టవిరుద్ధంగా వ్యవహరిస్తామంటే అంగీకరించేది లేదు. ఈ విషయంలో జిల్లా అధికారులు కూడా స్పష్టంగా ఉండాలి. నేడు దేశం వేగంగా అభివృద్ధి చెందుతుంది. రెండు వందల ఇరవై రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎన్డీఏ మళ్లీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుంది. మోదీ నాలుగున నాలుగోసారి ప్రధాని అవుతు అవుతారు. రెండు వేల నలభై ఏడు నాటికి దేశం ప్రపంచంలో నెంబర్ వన్ అవుతుంది అనటంలో సందేహం లేదు. అయితే ఈ సమయంలో వచ్చే ప్రతి అవకాశాన్ని మనం అందిపుచ్చుకోవాలి అనేదే నా తపన, ఆలోచన. దీనికి అవసరమైన సహకారం అధికార యంత్రాంగం అందించాలి. రాష్ట్రం బాగుంటే మనమంతా బాగుంటాం. ఈ క్రమంలో అత్యంత ముఖ్యమైనది లా అండ్ ఆర్డర్. అందుకే సుదీర్ఘ కసరత్తు తర్వాత అన్ని అంశాలు చూసి మీకు అవకాశం ఇచ్చాను. ప్రూవ్ చేసుకోండి, బెస్ట్ పర్ఫార్మెన్స్ చూపించండి. ఆల్ the best అని సీఎం చంద్రబాబు అన్నారు.